Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో ముగ్గురు కోళ్ళు అయితే సేల్స్కి వచ్చాయి. నేను పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న పాలబ్రాస్ ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలు, వయసు పది నెలలు. ఈ కోడిపుంజు ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే రెండవ పుంజు ఎర్రనెమిలి, ఎత్తు ఇరవై నాలుగు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పది నెలలు. ఈ కోడి పుంజు ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. మూడవ కోడిపుంజు డేగ, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలు, వయసు పదమూడు నెలలు. ఈ కోడిపుంజు ధర నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఇతని అడ్రస్ బాపట్ల జిల్లా కాజీపాలెం. ఈ వీడియోలో ఉన్న కోడి పుంజులు మీకు నచ్చి తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. మూడు తీసుకుంటే మంచి డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న మూడు పట్టా పుంజులైతే మీ ముందుకు సేల్స్కి తీసుకొచ్చాను. మూడు పట్టా పుంజుల వయసు పదకొండు నెలలు, బరువు ఒక్కొక్క కోడి పుంజు మూడు కేజీల వరకు ఉంటుంది, ఎత్తు ఇరవై మూడు. అలాగే ఈ మూడు పట్టా పుంజులు ఒక కుంపట్లోయే, మూడు అన్నదమ్ముళ్ళు. వయసు పదకొండు నెలలు, బరువు మూడు కేజీలు, ఎత్తు ఇరవై మూడు. మూడు ఒకటే వయసు, ఒకటే ఎత్తు, ఒకటే బరువు. ఈ మూడు పట్టా పుంజులు కలిపి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడు పట్టా పుంజులు ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పుంజులు మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇతని అడ్రస్ తిరుపతి జిల్లా కాళహస్తి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతున్న కోళ్ళు మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న మూడో కోడి పుంజు తెల్లకక్కిర, పదకొండు నెలల వయసు. ఈ మూడు పిల్లలు ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది కోళ్ళు అయితే కొంటారు కానీ అమ్మాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుంది. మన కోళ్ళు అమ్మాలంటే మన యూట్యూబ్ ఛానల్లో రెండు ఫోటోలు ఒక వీడియో నాకు పంపించండి. నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. మీ కోళ్ళు నేను అమ్మి పెడతాను. ఈ వీడియోలో కనిపిస్తున్న నల్లబొట్ల సేతువ డేగ డబుల్ బాడీకి చెందింది. వీటికి సంబంధించి పది గుడ్లు అయితే రెడీలో ఉన్నాయి. గుడ్డు రెండు వందలుగా బ్రదర్ మనకు చెప్పాడు. ఒక గుడ్డు రెండు వందలు. ఇతని అడ్రస్ విజయవాడ ఇబ్రహీంపట్నం. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి.